అంటే మీరేం రాసినారు ఆ రోజు లెటరు? మీరు రాసిన లెటర్ ప్రకారం ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడులో ఇదంతా తప్పు, స్పెషల్ మార్జిన్ తప్పు, మీరు అప్పు చేయడం తప్పు, R B I, Bombay Stock Exchange, Security and Exchange Board of India, మీరందరూ కూడా దీన్ని వెంటనే ఆపేసేయండి, ఎక్కడే కానీ రాష్ట్రానికి ఏది పుట్టకూడదని చెప్పి ఆపేయండి. మళ్ళీ ఈరోజు మీరు ఒక గొప్ప ఇంపార్టెంట్ రాజ్యాంగ పోస్టులో ఉండారు అంటే మర్చిపోయినారండి. మీరు నిజమైన వ్యక్తిత్వం, మీకు నిజమైన వ్యక్తిత్వము, నిజమైన మీకు రాష్ట్రం బాగుండాలా అనేది ఉంటే ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట ఎట్లా వస్తుందండి? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫస్ట్ ఆరు నెలలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయం చూసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు వచ్చిందండి. ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు వచ్చింది. నెక్స్ట్ ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు వచ్చింది. అంటే ఎంత మార్జినల్గా పెరిగి పెరగక మూడు శాతం పెరిగింది. ఇప్పుడు మీరు బయట విచ్చలవిడిగా అంగళ్ళు, అసలు గ్రామాలకు పోయి చూడండి ఒకసారి, కూల్ డ్రింకులు ఎట్లా దొరుకుతాయి, మందు అట్లా దొరుకుతుంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఊర్లో తెలుగుదేశం కార్యకర్తలు అయితే బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఏ టైప్ బెల్ట్ షాపులు వచ్చినాయంటే గోవా నుంచి ఎవరన్నా ఆంధ్రప్రదేశ్కి వచ్చినారంటే వాళ్ళే సిగ్గుపడతారు. మేము గోవా పనికే రాదు నాయన, గోవాలో కనీసము ఒక రెండు వందల ఇండ్లకు ఒక షాప్ ఉంటుంది, ఇదేంది ఇది ప్రతి ఐదు ఇండ్లకు ఒక షాప్ అని. చూడండి ఒకసారి పోయి ఎవరినన్నా గోవా వాళ్ళని ఎవరినన్నా ఆంధ్రప్రదేశ్కి పిలుచుకొస్తే వాళ్ళు సిగ్గుపడతారు, మందు ఇట్లా కూడా అమ్మొచ్చునా అని. అసలు బ్రెడ్ బన్ను కూడా దొరుకుతుందిలేమో కానీ మందు మాత్రం ఫ్రీగా దొరుకుతుంది. అయినా ఇంత చేసినా, ఇంత ఫ్రీగా వదిలిపెట్టినా, మీరు ఇంత పెంచినా కూడా మూడు శాతం మాత్రమే ఎందుకు పెరిగింది? పది శాతం మినిమం పెరగాల్సిన ఆదాయం ఎందుకు మూడు పెరిగిందంటే డబ్బులు ఎక్కడికి పోతున్నట్లు, ఎవరి చేతికి పోతున్నట్లు డబ్బులు? అంటే అది డూప్లికేట్ మందు వస్తుందా, దొంగ మందు వస్తుందా, ఇంకొకరి చేతికి పోతుందా, ఎట్లా అది? ఇప్పుడు రెండుకు రెండు కలిపితే నాలుగు కావాలి కదా, రెండుకు రెండు కలిపితే మూడు ఎట్లయితుంది? ఇది కాక అసలు నిజం చెప్పాలంటే ఒకసారి బాగా ఆలోచన చేద్దాం. మాట మాట్లాడితే ఎక్సైజ్ కాబట్టి కుంభకోణం కుంభకోణం అన్నారు కదా. ఇప్పుడు ఒకటి ఒక ప్రశ్న.